VS9 మీడియాకు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో రెవెన్యూ, గృహ నిర్మాణ మరియు సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పర్యటించారు. ముందుగా భద్రాచలం చేరుకున్న మంత్రి పొంగులేటి భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటికి ఆలయ అధికారులు, అర్చకులు సాంప్రదాయ స్వాగతం పలికారు. మూలవర్ల దర్శనం అనంతరం వేద పండితులు మంత్రికి వేద ఆశీర్వచనాన్ని అందించారు. అనంతరం మంత్రి పొంగులేటి స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకటరావు, అక్షరావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఇతర అధికారులతో ఆలయ అభివృద్ధికి సంబంధించిన చేపట్టవలసిన పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం భద్రాచలం చర్ల రోడ్లో గల ఏఎంసీ కాలనీలో పూర్తి కావచ్చిన నిర్మాణ దశలో నిలిచిపోయిన డబల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించారు. ఇంటి నిర్మాణాలు పూర్తికి కావాల్సిన నిధులను, చేపట్టవలసిన పనులను జిల్లా కలెక్టర్ జితేష్ వి పార్టీలను, సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్న పొంగులేటి అందుకు సంబంధించిన కార్యాచరణకు పూర్తి సమాచారం ఇవ్వాలని అధికారులను కోరారు. అనంతరం స్థానిక చర్ల రోడ్డులోని కేకే ఫంక్షన్ హాల్లో అధికారులతో మంత్రి పొంగులేటి రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మీడియాతో మాట్లాడుతూ భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయ అభివృద్ధి ఇందిరమ్మ ప్రభుత్వంలో చేస్తామని మాట ఇవ్వడం జరిగిందని, అదేవిధంగా ఆలయానికి సంబంధించి ఆగమ శాస్త్రం ప్రకారం చేయవలసిన పనులు, మాడవీధులు, ఇతర కార్యక్రమాలను ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేస్తుందని, అందులో భాగంగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 68 కోట్ల రూపాయల నిధులను విడుదల చేసిందని, ఆలయ అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం సంసిద్ధంగా ఉందని అన్నారు. పాయింట్.
సౌమనసకం సౌమనసమాశాసానాశాసానా సౌమనసం ప్రజాం ప్రజాకం సౌమనసమాశాసానాశా సౌమనసం ప్రజాం ప్రజాకం సౌమనసకం సౌమనసం ప్రజాకం సౌభాగ్యకం.
అన్నిటికంటే మీ కెమెరానే బాగా వస్తుంది.
ఇది ఎంత పర్సంటేజ్ అనుకున్నారు?
ఇది బిలో 30, బిలో అనుకున్నాం.
పేమెంట్ ఇచ్చారు అయ్యి? పేమెంట్ ఇచ్చారు దేంట్లో?
ఒకటి పూర్తి అయినవి, రెండోది ప్లాస్టరింగ్ స్టేజ్లో ఉన్నవి. కొంత డబ్బు పెట్టుకుంటే పూర్తి అవుతాయి. అండ్ then ఈ మిగతావి ఇట్లాంటివి సార్, పిల్లర్.
కూడా ఉంది సార్. ఇవేమో ఇప్పుడు మనం కంప్లీట్ 950 total sir, 595.
అంతేనా? ఈ డ్రా చేసేది
అంటే అది ఎఫెక్టెడ్ అని కాదు సార్, కానీ రిటైనింగ్ వాల్ లాగా కొలాప్స్ అవుతుందని భయం.
ఏం కాదు, రాయలు కూడా ఇక్కడ ఉన్నది ఏంటంటే F and F strata ఉంది. ఏం కొంటలానికి కంఫర్టబుల్ మెయిన్, అసలు మెయిన్ టెంపుల్ అవతల ఉంది. ఇదంతా ఏంటి? కాంపౌండ్ వాళ్ళు దాన్ని ఇతరత్ర ఇతరత్ర అంతేనా? పేమెంట్ నేను ఇస్తా, శాంక్షన్స్ ఉన్నాయి, అగ్రిమెంట్లు ఉన్నాయి మీ దగ్గర. అగ్రిమెంట్లు ఇంకా క్యాన్సిల్ చేయలేదు కదా మీరు? చేయలేదు నాకు తెలుసు. వాళ్ళు ఉంటే ఇప్పుడు ఏదైతే 30% అబవ్ అయినాయో ఒకవేళ ఈ కూడా పెట్టిందే ప్రొవిజన్ 85 రూపాయలు. వీళ్ళు ఎలక్ట్రికల్ ఐటమ్స్ మొత్తం అయినా కూడా ఇప్పుడు పోయినసారి పేమెంట్ ఇచ్చినారా ఈ మోటార్కి, కరెంట్కి, అన్నిటికీ? ఇప్పుడు ఇవాళ మళ్ళీ పీక్కిపోయిందని 85 చేసినప్పుడు ఈ భద్రాచల పుణ్యక్షేత్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని ఇందిరమ్మ రాజ్యంలో మాట ఇవ్వటం జరిగింది. ఆ ఇచ్చిన మాట ప్రకారం మాడు వీధులు ఏర్పాటు చేయటం కోసం, వాటితో పాటు ఈ పవిత్రమైన ఈ రాముల వారి సన్నిధిని మరింత పవిత్రత వచ్చే విధంగా అనేక కార్యక్రమాలు చేయాలి అని ఆగమ శాస్త్రం ప్రకారం ఆగమ శాస్త్రానికి సంబంధించిన ముఖ్యులు సూచనలతో ఈ భద్రాచల పుణ్యక్షేత్రాన్ని అభివృద్ధి చేసే దాంట్లో భాగంగా ఈరోజు స్వామివారి దర్శనమైన తర్వాత స్థానిక అధికారులతో చర్చించాం. ఈ మాడు వీధులు ఏర్పాటు చేయటం కోసం కొన్ని ల్యాండ్ ఎక్విజిషన్ రిక్వైర్మెంట్ ఉంది, వాటికి కూడా నోటిఫికేషన్ ఇచ్చాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ల్యాండ్ ఎక్విజిషన్ కోసం మొదటి విడతగా సుమారు 68 కోట్లు శాంక్షన్ చేయటం జరిగింది. వాటితో పాటు ఇంకా టెంపుల్ అభివృద్ధికి ఇతరత్రా ఇతరత్రా ఖర్చులకి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం స్వామివారి కార్యక్రమం చేయటం కోసం తప్పకుండా నిధులు ఎంత ఇబ్బంది రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నా రాముల వారి పుణ్యక్షేత్రాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ఈ ఇందిరమ్మ రాజ్యంలో తప్పకుండా శ్రద్ధ స్థానిక మంత్రులు, డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, మరొక సహచర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, స్థానిక ఎమ్మెల్యేలు ఉన్నారు. అందరం కలిసి ఈ టెంపుల్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తప్పకుండా రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ టెంపుల్కి సంబంధించిన అన్ని వివరాలతో మరొక్కసారి చర్చించుకుందాం.